హాయ్ అండి, welcome to Hanvi's kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో బీరకాయ రోటి పచ్చడి అయితే చూపిస్తున్నాను. ఈ బీరకాయతో చేసిన రోటి పచ్చడి అయితే నిజంగా కమ్మగా ఎంత బాగుంటుందో. కూరలు తినని వాళ్ళకి ఇలా రోటి పచ్చడి చేసి పెడితే కమ్మగా తింటారు. రోటి పచ్చడిలో నిజంగా అంత రుచిగా ఉంటాయి. ఈరోజు నేను చేయబోయే బీరకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. నా రెసిపీస్ కనుక ఫస్ట్ టైం మీలో ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బీరకాయ పచ్చడి చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లో 1.5 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను ధనియాలు, ఒక పావు స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను మినప్పప్పును కూడా వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత నేనైతే ముందే రోల్ అయితే కడిగి పెట్టుకున్నాను, దాంట్లో వేసేసుకొని నెక్స్ట్ పచ్చిమిర్చి అలాగే టమాటాలు వేగేలోపు వీటిని ఇక్కడ హాఫ్ కేజీ బీరకాయలకి నేనైతే ఇక్కడ ఒక 10-15 పచ్చిమిర్చి తీసుకొని ఇలా ఆయిల్లో కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగాక దీంట్లో ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి టమాటాలు మగ్గేలోపు ముందుగా మనం వేయించి పెట్టుకున్న పప్పులను అయితే నూరేసుకుందాము. ఈ పప్పుల్లో ఈ పచ్చడికి సరిపోయినంత సాల్ట్ను వేసుకొని నూరుకోవాలి. ఈ విధంగా పప్పులన్నీ బాగా మెదిగిపోయేంత వరకు నూరుకున్న తరువాత దీంట్లో కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని మరొకసారి దంచుకోవాలి. ఇలా ఒక పక్క వేగుతూ ఇంకొక పక్క చేసుకోవటం ఎంతమంది చేసుకుంటారో నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. తర్వాత ఈ పచ్చడికి సరిపోయినంత చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. బీరకాయ కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, అందుకని కొంచెం చింతపండు ఎక్కువే పడుతుంది. ఈలోగా టమాటా పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి, అవి కూడా రోట్లో వేసుకొని నూరుకోవాలి. అలాగే స్టవ్ మీద మనం కట్ చేసుకున్న బీరకాయలు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని అవి పక్కన ఫ్రై చేసుకుంటూ ఈ పక్కన పచ్చడి అయితే నూరుకోవచ్చు. ఇలా బీరకాయలు కూడా ఓ పక్క ఫ్రై అవుతూ ఉన్నాయి, ఒక పక్క మనకైతే పచ్చడి కూడా రెడీ అయిపోతూ ఉంది. ఇక్కడ టమాటాలు అలాగే పచ్చిమిర్చి కూడా ఆల్మోస్ట్ అయితే ఇక్కడ మెదిగిపోయాయి. ఇక్కడ మనకి బీరకాయలు కూడా చక్కగా వేగిపోయాయి. వీటిని ఒక 2 నిమిషాలు చల్లారనిచ్చి వేగిన ఈ బీరకాయ ముక్కలను కూడా మనం నూరుకుంటున్న పచ్చట్లో వేసేసుకొని ఈ బీరకాయ ముక్కలు కూడా చక్కగా మెదిగిపోయేంత వరకు నూరుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా నూరికిన బీరకాయ పచ్చడి అయితే నిజంగా చాలా బాగుంది. ఇలా కూరగాయలతో చేసే పచ్చళ్ళు మిక్సీలో వేసేదానికన్నా కూడా ఇలా రోట్లో నూరుకుంటే చాలా బాగుంటాయి. మిక్సీలో వేసుకున్నా కానీ బాగుంటాయి, కానీ టేస్ట్ అనేది నూరితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి పచ్చడి అయితే మెదిగిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే వేరే బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా చేసిన బీరకాయ పచ్చడి అయితే నిజంగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.